Hi friends, welcome to Moni foods. ఈరోజు pappucharu ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో పప్పు తీసుకొని దాన్ని కుక్కర్లో వేసి రెండుసార్లు బాగా కడగాలి ఫ్రెండ్స్. బాగా కడిగిన తర్వాత సరిపడా వాటర్ పోసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసి మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత దానికి సరిపడా చింతపండు తీసుకొని నా కడిగి నానబెట్టాలి ఫ్రెండ్స్. చింతపండుని కూడా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు ముందుగా ముందుగా మనం ఉడికి ఇప్పుడు పప్పు ఉడికిపోయింది ఫ్రెండ్స్. పప్పు తీసుకొని కవ్వంతో ఇలా రుద్దాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక గిన్నెని తీసుకొని అందులో వన్ వన్ గిన్నెని తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత one and half tablespoon జీలకర్ర, one and half tablespoon ఆవాలు, కొన్ని మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. అవి బాగా కలుపుకొని ముందుగా రెడీ ఉంచిన ఎండుమిర్చి కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను రెండు టమాటోస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటోస్ కట్ చేసి ఆ టమాటోస్ కూడా వేసి బాగా కలుపుకొని one and one tablespoon salt, one tablespoon పసుపు, కొంచెం ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అది బాగా కలిపిన తర్వాత ఇక్కడ నేను సరిపడా కారం తీసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. అది బాగా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చింతపండు రసం బాగా మరిగిన తర్వాత ముందుగా ఉడకపెట్టిన పప్పుని కూడా ఇందులోకి పోస్తున్నాను. పప్పు మొత్తం పోసి బాగా మరిగి మరిగే మరిగే ముందు కొంచెం వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మరిగించాలి. ఇప్పుడు వేడి వేడి గుమగుమలాడే pappucharu రెడీ అయిపోయింది friends. Subscribe my channel friend, please like, share, comment. మీరు కూడా ఈ పప్పుచారుని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
Go.
ఇలా మా అక్క pappucharu చేస్తుంది, అందరు కామెంట్ చేయి చూడండి.
చూడండి.
ఇలా మేము పచ్చి చేస్తున్నాం, అందరు చూడండి, ప్లీజ్ కామెంట్ చేయి.
Very.